అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అనేది సింపుల్గా ఈజీగా ఎలా తొందరగా కట్ చేసుకోవాలి. ఇవి వచ్చేటప్పుడు కొంచెం లైట్గా పఫ్ హ్యాండ్స్ వస్తాయన్నమాట. పఫ్ హ్యాండ్స్ అయితే పెడతాను, దీనికి కరెక్ట్గా ఉంటుందండి. బ్లౌజ్ అయితే మనకి ఇగోండి, ఇది బ్లౌజ్, బ్లాక్ కలర్ బ్లౌజ్. దీనికి పార్ట్ నెక్ కొంచెం పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు. ఇది ఆది బ్లౌజు, ఓకేనా? ఎలా కట్ చేస్తానో చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇగోండి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం అయితే గీసేసుకోండి. ఇలాగా హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి 9 ఇంచులండి. హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి 9 ఇంచులు, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కూడా తీసేసుకుంటున్నాను. దీని అయితే స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకోండి. చంక డౌన్ వచ్చేటప్పటికి ఒక 3 ఇంచులు తీసుకుంటున్నానండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ కానీ 2.5 ఇంచ్ కానీ, ఎందుకంటే మనకి బఫ్ కోసం అన్నమాట పైన. ఇవ్వండి ఈ విధంగా డౌన్ చేసుకున్నామంటే మనకి పఫ్ అనేది బాగా వస్తుంది అనమాట హ్యాండ్కి. అంతేనండి, హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. పఫ్ హ్యాండ్స్ బాగా వస్తే సింపుల్గా పెట్టమన్నారు అనమాట. ఒకటి ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేద్దాం. లైట్ కలర్స్ మీద ఏంటంటే మార్కింగ్స్ పెట్టినా కూడా పెద్దగా కనిపించట్లేదు, అందువల్ల ఏంటంటే ఇలా అయితే పెట్టేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసం అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీంతో ఆది బ్లౌజ్లో చెస్ట్ లూజ్ అయితే చూసుకుందాము. ఇక్కడ దాకా వచ్చింది. ఇది ఖర్చుకి. ఒక 2 ఇంచులు ఖర్చు కోసం తీసుకున్నానండి. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు కొంచెం అయితే కొంచెం హైట్ పెట్టమన్నారనమాట, బ్లౌజ్ పొడవు పెట్టమన్నారు. ఒక హాఫ్ ఇంచ్ బ్లౌజ్ పొడవు ఇక్కడికి వచ్చేసింది. మనకి ఇప్పుడు పార్ట్ నెక్ కాబట్టి నెక్ వచ్చేటప్పటికి 3 ఇంచులు తీసుకుంటున్నానండి. షోల్డర్ కూడా 3 ఇంచులు తీసుకుంటున్నాను. చంక డౌను 5.5. ఇప్పుడు ఇక్కడ నుంచి 1.5 ఇంచు తీసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా తీసేసుకున్నాక ఇక్కడ బ్యాక్ నెక్ కొలుచుకున్నాము.
ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఎందుకంటే కుట్టిన తర్వాత మనకి కిందకల్లా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పైన నుంచి ఒక 4 ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి పార్ట్ నెక్ అన్నారనమాట. ఈ విధంగా చూసారు ఎంత చక్కగా వచ్చిందో పార్ట్ నెక్ అనేది. ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకుందాం. నార్మల్ నెక్ అయితే 2.5 పెట్టుకోవచ్చు అండి. పార్ట్ నెక్ అయితే ఒక 3 తీసుకున్నామంటే బాగుంటుంది అనమాట. నెక్ అనేది వెడల్పుగా చక్కగా వస్తుంది. ఆ 3 పెట్టినంత మాత్రం షోల్డర్స్ ఏం జారవు, బాగానే ఉంటుంది. ఇలాగ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం క్లాత్ని అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ కటింగ్లో హ్యాండ్స్ తీసేసారంటే మిగతా క్లాత్తో మీరు బ్యాక్ అండ్ ఫ్రంట్కి ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా క్రాస్ కటింగ్ పెడుతున్నానండి. ఇవి ఇలాగా క్రాస్ కటింగ్ అయితే పెట్టేశాను. పెట్టేసేసేసి ఒక 2 ఇంచులు పైకి ఈ విధంగా గీసేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఫస్ట్ ఇదంతా కూడా కట్ చేసేసుకోండి, మీకు క్లియర్గా ఉంటుంది. అవుట్ సైడ్ అంతా కూడా కట్ చేసేసిన తర్వాత ఇక్కడ 2 ఇంచులు గీత గీసేసుకున్నాం కదండి. ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేసేయండి. తీసేసి ఫ్రంట్ నెక్ వచ్చి ఈ అమ్మాయికి 6.5 వరకు అయితే ఉందన్నమాట. ఇలాగా నెక్ అయితే రౌండ్ తీసేసాను. ఇక్కడ కింద నుంచి ఒక 2 ఇంచులు పైకి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ డాట్ పట్టడం కోసం 3 ఇంచులకు ఒక 2.5కు ఒక మార్క్, 2 ఇంచులకు ఒక మార్క్. దీని అయితే ఇలా కలిపేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది మీకు. అంతే. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడైతే కట్స్ పెట్టుకోండి. ఫ్రంట్లో కూడా కొంచెం అంటే కొంచెం లోతు.
ఇక్కడ ఒకటి పెట్టుకోండి. ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. కొంచెం అంటే ఓ 2-3 సార్లు కటింగ్ అయితే మీకు డౌట్గా ఉంటే చూడండి, రివర్స్ చేసుకుని చూసారంటే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది అనుకోండి షేప్ బెల్ట్. కొంత అన్ని బ్లౌజెస్కి సెట్ అయ్యే విధంగా షేప్ బెల్ట్ చెప్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడ వచ్చేటప్పటికి 3.5 తీసుకోండి, ఓకేనా. 4 ఇంచుల లెంత్లో ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఇక్కడ 2.5 ఇంచులే తీసుకోండి. ఈ చివరి మటుకు 3 ఇంచులు తీసుకోండి. ఈ కొలతలో షేప్ బెల్ట్ అనేది తీసుకున్నారు అంటే ఎవరికైనా కూడా కరెక్ట్గా సరిపోతుంది అన్నట్టు. హెచ్చు తగ్గులు రాదు, ఎటువంటి ప్రాబ్లమ్. సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా మెయిన్ మనకి హెచ్చు తగ్గులు రాదండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇదైతే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయడం మనకి అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో దీని స్టిచ్చింగ్ వీడియో కూడా కంపల్సరీ పెడతానండి, చూడండి.